కేసీఆర్ హయాంలో డీజీపీగా పనిచేసిన మహేందర్ రెడ్డిని TSPSC చైర్మన్గా నియమించడం వెనుక ఆంతర్యం ఏంటి? ఎందుకనంటే ఇప్పుడు మిమ్మల్ని, మమ్మల్ని, మా పైన కేసులు, మీ పైన కేసులు, రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం, ఇట్లా చాలామంది ఆయన హయాంలోనే జరిగింది. ఈ నేపథ్యంలో ఆయనను ఒక విధంగా చెప్పాలంటే ఆయన పోలీస్ శాఖను మొత్తం బీఆర్ఎస్ గులాబీ కార్యకర్తలాగా తయారు చేసిందనే ఆరోపణలు కూడా వచ్చినాయి. ఈ నేపథ్యంలో ఆయనను పెట్టడంలో ఆంతర్యం ఏంటి? నిరుద్యోగులు కూడా చాలామంది సీరియస్ అవుతున్నారు.
ఎస్, ఇది కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి వ్యూహాత్మకమైన ఎత్తుగడనే అనుకోవాలి లోతుగా ఆలోచిస్తే. రెండోది, మహేందర్ రెడ్డి గారిని రెండు రకాలుగా చూడాలండి. ఒక్క మహేందర్ రెడ్డి ఏంటంటే టీఆర్ఎస్ రాకముందు ఇంటెలిజెన్స్ ఆఫీసర్గా ఉన్న మహేందర్ రెడ్డి వేరు నా దృష్టిలో. ఎందుకంటే అంతకుముందు నాకు మంచి మిత్రుడు ఆయన. చెప్పాలంటే మేము చాలా కేసుల్లో మేము డిస్కస్ చేసినాము. ఆయన ఆఫీస్ ముందు ధర్నా జరుగుతుంటే మేము వెళ్ళి ఇప్పించిన రోజులు ఉన్నాయి వేరే వేరే ఇష్యూస్లో. ఈ హింసలు మా మీద కూడా జరుగుతున్నప్పుడు ఏదైనా కుట్ర జరుగుతుంటే చెప్తే హెల్ప్ చేసిన క్యాండిడేట్ ఆయన. నేను కలిసి షిరిడి యాత్ర చేసాం అనుకోకుండా, ఒకే బడ్జెట్ని. వాళ్ళ అబ్బాయి ఇప్పుడు అమెరికాలో ఉంటున్నట్టున్నాడు, happy, that's different issue. నన్ను కానీ మిమ్మల్ని కానీ అరెస్ట్ చేసిన దాంట్లో ఆయన ప్రముఖ పాత్ర తెలుసు. అంటే వ్యక్తిగతంగా ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీలకు మడుగులు ఒత్తుతూ ఉన్నాడో ఆ మహేందర్ రెడ్డిని ఇప్పటికీ మేము ఆశ్రయించుకుంటాం. మొదటి మహేందర్ రెడ్డిని ఎంత అభిమానిస్తామో రెండో మహేందర్ రెడ్డిని మేము అంతే ఆశ్రయించుకుంటాం. అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితులలో ఏంటంటే టీఆర్ఎస్ వ్యవహారాలని బయటికి తీయాలంటే, బీఆర్ఎస్ వ్యవహారాలు బయటికి తీయాలంటే ఆయన అవసరం ఉంది ప్రభుత్వానికి, డెఫినెట్గా ఉంది, తీసుకోవాల్సిన అవసరం. ఇప్పుడు అట్లా అట్లా అనుకుంటే ఇప్పుడు సోమేష్ కుమార్ని కూడా అది ఎవరిని వెళ్ళిపోమని చెప్పట్లే కదా, అందరినీ పక్కన కూర్చుండని చెప్తున్నారు. ఎందుకంటే
అంటే ఈయనే కదా మొత్తం వాళ్ళని కాపాడుకుంటూ వచ్చి సిట్టేసిండు కదా, సిట్టేసిండు కాపాడుకుంటూ వచ్చిండు కదా, మరి వాళ్ళని బయటికి రాకుండా చేసే ప్రయత్నమేనా ఇదంతా?
డెఫినెట్గా వాళ్ళని బయటికి రాకుండా ప్రయత్నం ఉండదు. మేము పక్కన ఉంటున్నాం పెద్దానికి. మహేందర్ రెడ్డి గారు అంటే ఒకప్పుడు ఉన్న మహేందర్ రెడ్డి డీజీపీ ఉండి ఉన్నాయి. ఇప్పుడు డీజీపీ గారిని అదే బిహేవ్ చేయమనండి, ప్రజల మీద చేస్తే పార్టీ ఊరుకోదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అది గడియల పార్టీ కాబట్టి గడియల పార్టీలో గడియలాగానే పనిచేసి ఆయన గారు కూడా బానిస లెక్క, దీని తప్పే లేదు. ఆయన అదే ఏం చెప్తున్నాను స్పష్టంగా, గతంలో మహేందర్ రెడ్డిని ఎంత ప్రేమించే వాళ్ళమో అది ఈ వీడియో ఆయన కూడా నేను పంపిస్తా పర్సనల్గా, చూడాలా మారాలి మరి మనిషి ఎప్పుడో ఒకసారి మారాలి కదా. అరే నీ వ్యవస్థ నిర్వీర్యం చేసింది దాంట్లో నువ్వు బాగా వస్తుంది. ఇప్పుడు దాని మీద ఒక వ్యక్తిగతంగా ఉంది అబ్జెక్షన్ చాలా ఉంది, పూర్తి స్థాయిలో ఉంది అబ్జెక్షన్. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో ఉంది, విద్యార్థుల్లో ఉంది, అందరి మీద ఉంది. ఎందుకంటే నువ్వు అడగదుకుందంటే నువ్వు ఒక పాత్రధారి కదా. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏంటంటే ఒక దొంగను పట్టుకోండి ఇంకో దొంగ అవసరం సార్, మనకి ఇంటెలిజెన్స్ అవసరం. ఆ ఇంటెలిజెన్స్ కోసం పట్టుకొచ్చారని నా ఉద్దేశం అండి. డెఫినెట్గా ఇంకో టైం కూడా 1 ఇయరే కాబట్టి
లేదంటే నిరుద్యోగులు ఆరోపించేది వేరు, కేవలం అందులో అంటే జనార్దన్ రెడ్డిని కాపాడడం ప్లస్ అందులో ఉన్న ఎవరైతే గతంలో పేర్లు వచ్చినాయి కేటీఆర్ కానీ, కేటీఆర్ పిఏ కానీ, లేకపోతే కవిత కానీ, ఇట్లా పేర్లు వచ్చినాయి కాబట్టి వాళ్ళని కాపాడడం కోసమే ఈయనని తీసుకొచ్చి కూర్చుండబెట్టిండ్రు. అది కేసీఆర్ డైరెక్షన్లో నడుస్తుంది అని.
అది ఒకవేళ అదే జరిగితే డెఫినెట్గా దాని ఆ పనులు మనం ఆలోచించాల్సిందే. ఇదంతా పబ్లిక్ వెళ్తుంది కదా, ప్రజలు ఇంత ముందులా లేరండి.
అవును.
టీఆర్ఎస్ గవర్నమెంట్, బీఆర్ఎస్ అనేది ఏదైతే ఉందో, ఇవాళ ఓటింగ్ అయిపోయిన తర్వాత కూడా కేటీఆర్ గారు వచ్చి మేము గెలవబోతున్నాము 80 నుంచి 90 స్థానాలు అని చెప్పినటువంటి వ్యక్తి చివరి నిమిషంలో మభ్యపెట్టినటువంటి వాళ్ళే. అంటే అబద్ధాలు చెప్పడం అలవాటు అయిపోయింది. ఇప్పుడు కూడా మహేందర్ రెడ్డి గారు అక్కడ కూర్చొని వీళ్ళు ఎవరైనా బయటికి తీయలేదు అనుకోండి, ఇంకోసారి దోషి మిగులుతారు ప్రజల ముందు.
ఓకే.
ఇప్పుడు మనందరి ముందు దోషిగా మన ముందు దోషి ఆయన, ఎందుకంటే మనం ఏ తప్పు చేయలే. నేను తప్పు చేసిన వార్తలు అసలు జైల్లో పెట్టున్నాను, నా ముందు ఎప్పుడు ఆయన దోషే.
అవును.
ఏముంది అయితే ఉంటే ఒక హోదాలో ఉండొచ్చు ఆయన.
అవును.
ఆయన హోదాలో ఉంటే నేను ఎప్పుడు ఆయన ఇప్పుడు ఎట్లా చూస్తా? మహేందర్ రెడ్డి అనే వాడు వస్తే నేను మా ఇంటి ముందు బయట పెడుతుందా డెఫినెట్గా, ఎందుకంటే ఆయన తప్పు చేసింది కాబట్టి నేను చెప్తాను.
అవును.
ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు మనం ఆలోచించినప్పుడు వాళ్ళు మారే అవకాశం ఇద్దాం ఒకసారి. ఈ మహేందర్ రెడ్డి గారు కూడా చూద్దాం, ఇంకోసారి చూద్దాం. ఇప్పుడు మళ్ళీ అదే గులాంగిరి చేసినట్టు అయితే రేవంత్ రెడ్డి పిచ్చోడు కాదు, దాంట్లో ఉన్న మంత్రివర్గంలో ఉన్న వాళ్ళు పిచ్చోడు కాదు, కాంగ్రెస్ కార్యకర్తలు పిచ్చోళ్ళు ఏం కాదు, వీళ్ళందరూ నిలదీస్తారు కదా.
అవును.
అందుకనే కాంగ్రెస్ పార్టీకి కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం వచ్చిన మాట వాస్తవం. నాకు దాదాపుగా ఒక 25-30 ఫోన్లు వచ్చినాయి ఆ విషయంలో, మహేందర్ రెడ్డి గారిని పెట్టడం ఏంటండి అని చెప్పి కొంతమంది తిట్టినటువంటి వాళ్ళు ఉన్నారు. నేను కూడా పెద్దవాళ్ళ దృష్టి తీసుకెళ్ళినా, మంత్రుల దృష్టి తీసుకెళ్ళినా, వాళ్ళు ఏంటంటే ఈ ఉద్దేశం ఉందండి కొంత ఉంది, కొంచెం వెయిట్ చేద్దాం పట్టరాదండి, ఇంకొక 15-20 డేస్ ఇదన్నీ బయటకు వస్తాయి కదా అన్నారు. డెఫినెట్గా మూత పెట్టే కార్యక్రమం జరిగితే ఇదే విద్యార్థులతో మేమే ధర్నా చేస్తాం మహేందర్ రెడ్డి గారి ఆఫీస్ ముందు. మొహాటే ఉంది మనకి, తప్పు ఎక్కడ జరిగినా తప్పే కదా.
అవును. ఇప్పుడు అంటే ఎన్నికల పార్లమెంట్ ఎన్నికల లోపు అంటే 9 అంటే ఈ 100 రోజుల్లో 6 గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పేసి అని అన్నారు. 2 గ్యారంటీలు అయితే అమలు చేస్తున్నారు, మిగతా 4 గ్యారంటీలు 60 రోజులు కూడా దగ్గరకు వచ్చింది. ఇంకా మిగిలిన 40 రోజులు మాత్రమే పార్లమెంట్ ఎన్నికల కోడ్ వస్తుంది.
రైట్.
మరి ఈ 6 గ్యారంటీలు కనుక అమలు చేయకపోతే 100 రోజుల్లో మరి పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు నమ్మే పరిస్థితి ఉండదని అనుకోవచ్చా?
ఇప్పుడు ప్రభుత్వం వచ్చిందండి, 6 గ్యారెంటీల అమలుకు ఒక టైం పెట్టుకున్నారు. సహజంగా 6 గ్యారెంటీల విషయంలో మాట్లాడుతున్న నాయకులు కానీ ఇతరత్ర వాళ్ళకి కానీ నేను ఒక అప్పీల్ చేస్తున్నానండి. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ అదే డబ్బులున్న ప్రభుత్వం అనుకోండి, ఆల్రెడీ మనకి బాగా హెవీగా గతంలో తెలంగాణ వచ్చినప్పుడు ఎట్టయితే మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రం అయ్యేటట్టయితే అమలు చేయడం అనేది 5 నిమిషాల పని.
అవును.
అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని జీతాలు లేని పరిస్థితులలో, అంటే 1వ తారీఖు 18వ తారీఖు 20వ తారీఖు జీతాలు ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి. ముందు హైదరాబాద్ రంగారెడ్డిలో జీతాలు ఇచ్చేసేసి మిగతా జిల్లాలో సర్దుబాటు చేసిన రోజులు ఉన్నాయి. ఏది ట్రాఫిక్ చలానాలు కలెక్ట్ చేసో ఇంకోటి కలెక్ట్ చేసో ఏదో ప్రభుత్వ అధికారం మీద ఒత్తిడి తీసుకొచ్చి వచ్చే ఆదాయాన్ని ఎట్లా చేసేటోళ్ళు చేసి ముడిచేటోళ్ళు. బట్ కాంగ్రెస్ పార్టీ 5వ తారీఖు లోపు శాలరీస్ ఇస్తుంది. 2 ఉచిత బస్సు సౌకర్యాలు ఒకటి కల్పించారు. 2 ధరణి లాంటి వాటి ఇష్యూస్ మీద ఎక్సర్సైజ్ జరుగుతుంది. మేడిగడ్డ లాంటి వాటి మీద విజిలెన్స్ ఎంక్వైరీ నడుస్తుంది. అంటే పని జరుగుతుందన్న అభిప్రాయంలో ప్రజలు ఉన్నారు. అంటే ప్రజలు కూడా ఏమంటే రాగానే ఒకటే రోజు అన్నీ అయిపోవాలని కోరుకోరు. ఇంతకుముందు కేసీఆర్ గారి పరిస్థితి చెప్తాను ఇక, ఆయన నమ్మే పరిస్థితి ఎందుకు పోయింది? ఆయన మీద తెలంగాణ దగ్గరికి వచ్చిన గుండెలు తెచ్చుకున్నాడు, తలనోట్లు అన్నాడు, చావునోట్లు తల అన్నాడు, ఏవో కథలు చెప్పిండు. అన్నింటిలో 10 ఏళ్లలో పట్టమంచలేని ఆయన ఆ ఎన్నికల కోసం ఏం చేసాడు సార్? మన ఒకసారి ఉప ఎన్నికల సందర్భంగా దళిత బంధు అన్నాడు, ఇంకోసారి వచ్చినప్పుడు ఇంకో పథకం అంటాడు, ఇంకోటి అంటాడు, తర్వాత ఏమైనా చేసేటోడా? ఏమీ లేదు, దోసుకు తినడానికి ఒక మార్గాలు తెచ్చేటోడు. ఆయన ఎప్పుడు కూడా నమ్మించిన ప్రయత్నం చేస్తాడు. కాంగ్రెస్ పార్టీ ఒక సిస్టమేటిక్గా గతంలో కాదండి, గతంలో చాలా ఒక ఇష్యూ ఏదైనా ఉందనుకుంటే నాంచి నాంచి చేసేటోడు. ఇప్పుడు నాంచే పరిస్థితి లేదు, భరించే పరిస్థితి కార్యకర్తలు లేదు. ఎందుకంటే అప్డేటెడ్ వర్షన్స్ వచ్చేసినాయి అందరికీ. ఇప్పుడు ఏం జరుగుతుందో సాయంత్రం మాకు ఎందుకు రిజల్ట్ ఎవరు, మేము అడిగేది వేరే కోరికలు కోరటాలే, వాడు తప్పు చేసినట్టు శిక్షించండి అంటున్నారు. రైట్, రెడీ టు స్టార్ట్ అంటాను ఏమంటే దాన్ని ఉపేక్షించట్లే ఎవరిని కూడా.
ఓకే.
ఈ 10 ఏళ్ల కాలంలో ఒక్క అధికారి మీదనన్నా వీళ్ళు రైడ్ చేసేసి ఒక 100 కోట్ల ఆదాయం చూపించారా? ఆ స్వేచ్ఛ ఇప్పుడు అధికారంలోకి ఉంది. ఇంకోటి చెప్తున్నానండి, మేము ఈ 60 రోజుల నుంచి మేము వాకింగ్కి వెళ్ళగలుగుతున్నాం, భయం లేకుండా ఉన్నాం. మా ఇంటి డోర్ ఎవరు కొట్టడం లేదు. ఇంతకుముందు అట్లా లేదు పరిస్థితి, మేము భయం భయం బతకాల్సి వచ్చేది. మా తెలంగాణలో మేము భయం భయం బతకాల్సి వచ్చేది. ఇట్లా అన్ని పరిస్థితుల నుంచి మార్పు వస్తుంది కాబట్టి డెఫినెట్గా. ఇంకోటి ఏంటంటే మిగతా అన్ని పథకాల మీద కూడా చర్చలు జరుగుతున్నాయి ప్రతి దగ్గర కూడా. ఇప్పుడు ధరణిని మార్చడం అనేది, పేరు మార్చడం అనేది 5 నిమిషాలు పడుతుంది. కేసీఆర్ అదే పని చేస్తాడు. కేసీఆర్ ఉంటే పేరు మార్చడం 5 నిమిషాలు చేస్తాడు, ఇక తర్వాత పని లేదు, బాగోలేదు. ఇక పేరు మార్చింది అనగానే ఓ పథకం పేరు మార్చిన అయిపోయింది అనుకుంటాడు ప్రజలు కూడా. ఇప్పుడు అట్లా లేదు, దానికి సంబంధించి ఒక కమిటీ, ఒక పద్ధతి ఎక్సర్సైజ్ జరుగుతుంది. ఇప్పుడు మిగతా విషయాలు కూడా ఇప్పుడు మీరు ఉదాహరణ తీసుకోండి, వీళ్ళు 2 పేర్లు పంపించారు గవర్నర్ గారి దగ్గరికి, 2 పేర్లు పంపించారు ఎమ్మెల్సీ అభ్యర్థులకు సంబంధించి ప్రభుత్వం.
అవును, గత ప్రభుత్వంలో పంపించారు.
వాళ్ళు గవర్నర్తో ఎలా ఉండేవాళ్ళు ఇంటెన్షన్గా, మళ్ళీ లోపట లోపాయిగా ఒప్పందాలు ఉంటాయి, బయట ఎట్లుంటేవాళ్ళు షో చేయలేరు. సరే, ఆమె వ్యక్తిగతంగా ఆడకూతురు ఇబ్బంది పడ్డది, మన గవర్నర్ గారు తమిళిసై గారు ఇబ్బంది పడ్డారు.
యాక్చువల్.
పాప భయం కూడా చుట్టుకుంది పాపం. అది ప్రోటోకాల్ లేకపోవడం, అధికారులు రాకపోవడం ఎంత అవమానం అది. మన ప్రథమ పౌరురాలంటే మనం గౌరవించుకోవాలా? ఆమె పార్టీ కార్యకర్త కాదు, ఆమె కేంద్ర ప్రభుత్వం నియమించినటువంటి మన తెలంగాణ ప్రథమ పౌరురాలు, ఆమె మనం గౌరవించుకోవాలి.
అవును,
ఎన్ని అభ్యంతరాలు ఉండొచ్చు, అది వేరు. మరి అదే దగ్గరికి రేవంత్ రెడ్డి వెళ్ళిపోయి అటు ప్రధానమంత్రిని కలుస్తున్నాడు, ఇటు గవర్నర్ గారిని కలిసి పనులు చేయించుకుంటున్నా లేదా?
చేయించుకుంటారు.
ఇక్కడ అహంకారం లేదు, వినయం ఉంది. మీకు అహంకారం ఉంది. ఈ అహంకారం ఉన్న నాయకులు ఏం చేస్తున్నారు అంటే 100 రోజులు చేయకుండా చేస్తాను అంటే అసలు ఎన్నికలు అయిపోయిన మూడో రోజే నీకు కడియం శ్రీహరితో మీరు ఒక మాట అనిపిస్తుంది, మీ ప్రభుత్వం కూలిపోద్దని అనిపిస్తుంది ఒక మాట, అంటే అహంకారంతో ఉన్నటువంటి మాటలు ఇక్కడ వినయంతో ఉంది. అందుకని ఇది కొంచెం నెమ్మది చేసుకుంటూ వెళ్ళినా కూడా డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలకు ఏదైతే ఇచ్చారో దానికి సంబంధించినటువంటి ప్రణాళిక పూర్తి అయిపోయిందండి. ఏమేం చేయాలో ప్రాథమిక చర్చ పూర్తి అయిపోయినాయి, కొన్ని చోట్ల కొన్ని పనులు జరుగుతున్నాయి, డెఫినెట్గా జరుగుతాయి. ఒకవేళ పార్లమెంట్ కోడ్ వచ్చిందనుకోండి, అది బహిరంగంగా అడగలుగుతారు. ఇక కేసీఆర్ లాగా ముఖం చాటేసేసి దళిత ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పి 10 ఏళ్ళు ఆయనే కూర్చునే పరిస్థితి కాదు ఇక్కడ. ఈ 6 గ్యారంటీల విషయంలో ప్రజలు అడగటం కంటే ముందే కార్యకర్తలు అడిగే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీని గెలిపించలే, కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ వాళ్ళు ఓట్లు ఇస్తే గెలవలే, తెలంగాణ ప్రజలు అనుకున్నారు కాబట్టి గెలిచింది కాంగ్రెస్ పార్టీ.
గెలిచింది. అవును.
అందుకని తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం డెఫినెట్గా ముందుకెళ్తుంది.